Back to Sukumar Sarees vlogs అండి. ఈరోజు సుకుమార్ శారీస్లో అయితే స్టాక్ అయితే వచ్చిందనమాట. స్టాక్ ఏమేమి తెప్పించాము ఏంటి అనేది కూడా వీడియో మొత్తము ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి గైస్. అప్పుడు ఏ మోడల్స్ ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. మరి ఎప్పుడు కూడా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోండి. బట్ పెట్టే ప్రతి మోడల్ మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. బట్ తర్వాత నచ్చితే మాత్రం ఆర్డర్ చేసుకోండి గైస్. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చేస్తాను. స్టార్టింగ్ ప్యాకింగ్ ఓపెన్ చేయంగానే బ్లాక్ శారీ అయితే చాలా చాలా మామూలుగా లేదండి. ఎంత బాగుందంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ అంచు పట్టు అంచు వచ్చి తర్వాత శారీ అంతా కూడా వైట్ ఫ్లవర్స్తో అండ్ ట్రీ మోడల్ అండ్ తర్వాత శారీ మొత్తం బ్లాక్ వచ్చి ఓవర్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందనమాట. నిజంగా చెప్తున్నాను గైస్, కట్టుకుంటే వావ్ అనిపించేటట్టు ఉండాలి, అంత బాగున్నాయి అనమాట. చూడడానికి అంత బాగున్నాయంటే ఇక కట్టుకుంటే ఎలా ఉంటాయి చెప్పండి, మాటలు ఉండవు అనమాట. మనం కట్టుకుంటే ఒకళ్ళు మనల్ని చూసి కొనుక్కునేటట్టు ఉండాలి గైస్. తర్వాత ఆరెంజ్ బాగా ట్రెండింగ్ అయిపోతుంది కదా ఇప్పుడు, అందువల్ల అయితే ఆరెంజ్ తెప్పించాను. ఆరెంజ్ సేమ్ కలర్ అయితే ఆరెంజే కానీ గైస్ మోడల్స్ మారుతూ ఉంటాయి, అంటే శారీ మీద డిజైన్ మారుతూ ఉంది. ఇవంతా కూడా పట్టు శారీస్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆషాఢం సేల్స్ అండ్ శ్రావణ మాసం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి, బట్ వాటిల్లో ఎక్కువగా శారీస్ ప్రిపేర్ చేస్తారు కాబట్టి ఎక్కువగా 3-4 ఐటమ్స్ పట్టు శారీస్ అయితే నేను తెప్పించాను. బట్ మీకు కావాలి అనుకుంటే మాత్రం ఇంకెందుకు ఆలస్యంగా స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్కి అయితే ఖచ్చితంగా మీరు ఆర్డర్ అయితే చేసేసుకోండి. తొందరగా ఆర్డర్ చేసుకోండి గాయస్, ఎందుకంటే మనము ఇంత మంచి మోడల్ మిస్ అయ్యామా అని అనే ఫీలింగ్ మనకు ఉండకూడదు కదా. బట్ ఇప్పుడైతే ఒక పార్సల్ అయితే ఫినిష్ చేసాము. తర్వాత సెకండ్ పార్సల్ అయితే ఓపెన్ చేయబోతున్నాను అనమాట. నేను అసలు శారీస్ బిజినెస్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్ అయితే నాకు ఉండేది కాదు. తర్వాత తర్వాత చిన్న చిన్నగా నాకు ఎందుకంటే చేయాలి, నాకంటూ ఒకటి ఉండాలి అనే ఒక ఇంటెన్షన్తో తర్వాత సబ్స్క్రైబర్స్, నాకు ఆల్రెడీ ఒక ఛానల్ అయితే ఉంది కదా గైస్, బట్ అందువల్ల సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు సపోర్ట్ చేస్తారు అనే ఒక నమ్మకంతో అయితే బట్ నేనైతే ఈ శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఎప్పుడు కూడా సుకుమార్ శారీస్కి మీ సపోర్ట్ ఉంటుందని అయితే నమ్ముతున్నాను. అందుకని చెప్పనే బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. చాలా రీజనబుల్ రేట్లోనే తెప్పిస్తున్నాను గైస్. నిజంగా చెప్తున్నాను, బయట కనీసం ఇప్పుడు పట్టు శారీస్ మనం కొనాలంటే 1000 ఎబోనే మనము చూసాం, కానీ ఎక్కడ కూడా 1000 తక్కువలో మనం చూడలేదు. బట్ నా దగ్గర అయితే 1000కి తక్కువలోనే అనమాట. ఇప్పుడు కలంకారీ శారీస్ అయితే తెప్పించాను, చాలా ట్రెండింగ్ కదా ఇప్పుడు. మదర్స్ డాటర్స్ కూడా వారిద్దరు కాంబినేషన్స్లో ఈ శారీస్ అయితే కుట్టించుకుంటున్నారు యూనిఫామ్ లాగా. బట్ అలా కూడా ఒక శారీ తీసుకుంటే చాలు గైస్, సరిపోతుంది, మదర్ డాటర్కి అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ట్రెండింగ్ యూనిఫామ్ లెక్కనైతే డాటర్ మదర్ అని చెప్పని డ్రెస్సింగ్ అయితే జరుగుతుంది. వాటికి సంబంధించి కలంకారీ మోడల్ అయితే చాలా బాగుంటాయి. తర్వాత ఇక్కడ చూపిస్తుంది ఏంటంటే శారీస్ గైస్. నిజంగా ఇప్పుడు ప్లెయిన్ శారీస్కి బ్లౌజ్ వస్తేనే మనకి చాలా ఇదిగా అనిపిస్తుంది. బట్ శారీ డిజైన్ వచ్చింది, ఇక్కడ బ్లౌజ్ కూడా వేరే బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. సపరేట్ బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా. ఇప్పుడు ఇక్కడ నేను పెడుతున్న శారీస్ ఏమో ఫ్యాన్సీ ఐటమ్, పట్టు టైపే గైస్, కానీ ఫ్యాన్సీలో అయితే వచ్చిందండి. చాలా బాగున్నాయి అసలు, నిజంగా నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. తెప్పించిన ప్రతి కలెక్షన్ కూడా చాలా చాలా బాగుంది. బట్ మీరు కూడా కావాలనుకుంటే స్క్రీన్ మీద నేను ఇస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఏ శారీ కావాలో కూడా చెప్తా, నేను మీకు కాస్ట్ కూడా చెప్తాను గైస్. ఎక్కడ దాకా, ఏ ఊరు దాకా అన్నది కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేయండి. నిజంగా చాలా బాగుంది. క్లాత్ కానివ్వండి, అన్నీ కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. నేనైతే చెప్పట్లేదు, నిజంగా మీరు నేను చూసి చెప్తున్నాను. బట్ మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, చూడండి, నచ్చితేనే మీ పర్సనల్ రివ్యూస్ కూడా ఇవ్వండి గాయస్, మీ సపోర్టింగ్ కూడా ఇవ్వండి. బట్ ఇక్కడ నేను చూపిస్తున్న ప్రతిదీ కూడా one by one each every sari కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అవి వీడియోస్ ముందు ముందు అయితే వస్తాయి. మరి ఇవాళ స్టాక్ అయితే ఇది. బట్ ఇంకొక కొత్త స్టాక్తో కూడా మీ ముందుకు వస్తాను. వీటిలో ఏది నచ్చినా సరే మరి స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు కాస్ట్ ఎంత పడింది ఏంటి అనేది కూడా నేను మీకు మెన్షన్ చేస్తాను. బట్ ఈ వీడియోలో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు గాయస్, స్కిప్ చేస్తే మీకు వీడియో మిస్ అయిపోతారు కాబట్టి. మరి ఇంకెందుకు ఆలస్యం గాయస్, యా ఈ వీడియో అంతే, బాయ్ బాయ్. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. వీటిలో ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసేసి వెంటనే నాకైతే వాట్సాప్ మెసేజ్ చేయండి. త్వరగా అయితే ఆర్డర్ చేసేసుకోండి గాయస్. బట్.